Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్టోబర్ 1వ తేదీన పెన్షన్లు అనేది తీసుకోబోతున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి 3 శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలని మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. ఇలా మీరు చేసినట్లయితే కనుక ప్రతి వీడియో అనేది మీరు నోటిఫికేషన్ ద్వారా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి 3 శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి పూర్తిగా క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా మనకు వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికెట్లు అయితే ఇచ్చారు. సో ఈ సదరం సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత కొంతమందికి 40% కన్నా తక్కువ ఉండి, కొంతమందికి 40% కన్నా ఎక్కువ ఉండి వీళ్ళందరికీ పెన్షన్ ఇవ్వకూడదు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం డిసైడ్ అయితే అయ్యారు. అయినప్పటికీ చాలామంది వికలాంగులు రోడ్డుపైకి వచ్చి చాలామంది ధర్నాలు సో ఈ మనకు చేయడం అయితే జరిగింది. సో దీని కారణంగా ప్రభుత్వం స్పందిస్తూ సో ఎవరైతే ఈ విధంగా పెన్షన్ అనేది తీసుకోలేదో, అంటే హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే ఉన్నారో, సో ముందు నుంచి పెన్షన్ తీసుకుంటూ ఈ సర్వే చేసిన తర్వాత ఎవరికైతే పెన్షన్ ఆపేశారో అలాంటి వాళ్ళందరికీ పెన్షన్ అనేది ఇచ్చేయండి అని చెప్పారు. అయితే ఇప్పుడు ఈ అక్టోబర్ 1వ తేదీన కూడా వీళ్ళకు ఇస్తారా లేదా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉంది. అయితే వీళ్ళకు కూడా మళ్ళీ పెన్షన్ అనేది ఇచ్చేయమని చెప్పేసి ఏపీ ప్రభుత్వం క్లారిటీగా అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక వీరందరికీ పెన్షన్ అయితే వస్తుంది. అలాగే సెకండ్ శుభవార్త చూసుకున్నట్లయితే మనకు భర్త చనిపోయి ఎవరైతే భార్య ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా వీరి యొక్క పెన్షన్ అనేది, అంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారి యొక్క పెన్షన్ అనేది భార్యకు అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఇలా మీరు మీ యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికేటు, అలాగే అతనికి సంబంధించిన రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళి మీరు సచివాలయంలో సబ్మిట్ చేస్తే కనుక ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా సో మనకి ఏంటంటే అప్లై చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీని ద్వారా మీకు పెన్షన్ అనేది వస్తుంది. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి చాలామంది ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి సో మళ్ళీ మనకు ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలంటే ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అయితే తీసుకోవాల్సిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కొత్త ఆప్షన్ అనేది తీసుకొచ్చారు. అయితే పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా ఏంటంటే వీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే వారి యొక్క పెన్షన్ అనేది మార్పు చేసుకునే విధంగా మనకు ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ఆప్షన్ ద్వారా మీరు పెన్షన్ మార్చుకోవాలంటే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు వెళ్ళి, సో గ్రామ మరియు వార్డు సచివాలయం అంటే ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి కాదండి, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే మీరు స్టే చేస్తున్నారో అక్కడికి వెళ్ళి మీ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, సో అడ్రస్ మొత్తం సబ్మిట్ చేస్తే కనుక వాళ్ళైతే పెన్షన్ అనేది మార్చడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.